Sakshi పేపర్ చదువుతూ అడ్డంగా దొరికిన చంద్రబాబు, నిజాలు తెలియాలంటే సాక్షి చూడాలేమో. ఏపీ సీఎం చంద్రబాబు పొద్దున్న లేచి సాక్షి పేపర్పై విరుచుకుపడుతుంటాడు. సాక్షి పేపర్ చదవమాకండి, దరిద్రపు పేపర్, లేనిపోని రోగాలు వస్తాయంటూ నానా శాపనార్థాలు పెడుతుంటాడు. ఇక ప్రెస్ మీట్లో ఎవరైనా జర్నలిస్ట్ TDP ప్రభుత్వ అవినీతి గురించి చంద్రబాబును ప్రశ్నిస్తే నీది సాక్షి పేపరా, సాక్షి మీడియానా, ఏం రాతలయ్యా అని అసలు మీకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు మీకు సాక్షి పేపర్ను ఛానల్ బ్యాన్ చేయాలంటే అతనిపై తిట్లు పురాణం అందుకుంటాడు. అంతేకాదు, Agri Gold అంశంతో జగన్ TDP మంత్రుల అవినీతిని బయటపెడితే స్పీకర్ వ్యాఖ్యల వివాదాన్ని తెర మీదకు తీసుకువచ్చి Assembly లో తన చేత సాక్షి పేపర్ను ఛానల్ నిషేధించాలంటూ నానా యాగి చేయించాడు. అయితే వాస్తవానికి ఈ మధ్య ప్రతిరోజు సాక్షి పేపర్ చదువుతున్నాడు. Yello Media లో అన్ని చంద్రబాబుకు అనుకూలంగానే రాస్తాయి. పదేళ్ల తర్వాత అధికారంలోకి రావడంతో తెలుగు తమ్ముళ్ళు అందిన కాడికి దోచుకుంటున్నారు. మంత్రులు, MLA లతో సహా లోకల్ కేడర్ కూడా ప్రజా సొమ్మును అప్పనంగా దోచుకుంటున్నా ఇన్నాళ్ళు చంద్రబాబు చూసి చూడనట్లు వదిలేశాడు. కాగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే TDP ఘోర పరాజయం పాలవడం, జగన్ సీఎం కావడం ఖాయమని సొంత సర్వేలతో తేలడంతో చంద్రబాబు కంగారు పడుతున్నాడు. అసలు పదమూడు జిల్లాల్లో తమ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, తమ పార్టీ నాయకులు ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడుతున్నారు, ప్రజల్లో తమ ప్రభుత్వంపై వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో ఒక్క సాక్షి పేపర్ చదివితే చాలని చంద్రబాబుకు అర్థమైంది. ఎంతసేపు తన జాకీలు వేసే Yello Media, ఎల్లో పేపర్లు చూస్తే ప్రయోజనం ఉండదని, క్షేత్రస్థాయిలో తమ పార్టీ పనితీరుపై, తెలుగు తమ్ముళ్ళ అవినీతిపై వాస్తవిక దృక్పథంతో సాక్ష్యాలతో సహా కథనాలు అందించే సాక్షి చదవడం బెటర్ అని చంద్రబాబు ఫిక్స్ అయ్యాడు. అందుకే ఈ మధ్య సెక్రటేరియట్లో కుప్పలు కుప్పలుగా బయటపడిన సాక్షి పేపర్లు చూసి తెలుగు తమ్ముళ్ళు షాక్ అయ్యారు.
For more videos, please subscribe our channel.